గణేష్ ఉత్సవాల కమిటీకి పోలీస్ వారి విజ్ఞప్తి. గణేష్ నవరాత్రులకు మండపాలు నిర్వహించిన కమిటీ తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలి. ప్రతిరోజు భక్తులకు పూజా సమయంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని, అదేవిధంగా వీధిలో దేవుడి పాటల పేరుతో అధిక సౌండ్ ఉపయోగించరాదని Bhadradri Kothagudem one town C I Karunakar విజ్ఞప్తి చేశారు. నవరాత్రులు ముగించుకొని నిమజ్జనానికి శోభాయాత్రగా వెళ్లే గ్రామంలో కంపల్సరీగా పోలీసు వారికి సహకరించాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చట్టపరంగా బాధ్యత తీసుకొని ఒకరికొకరు పోటీ పడకుండా అందరూ సహకరించుకొని వీధుల్లో గణపతి నవరాత్రి శోభాయాత్రను సంతోషంగా జరుపుకోవాలని సూచించారు.
వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గణపతి మండపాల నిర్వాహకులకు సూచించేదేమనగా, ఈ గణపతి నవరాత్ర ఉత్సవాలలో భాగంగా ప్రతి ఒక్కరు ఈ గణేష్ మండపాల వద్ద సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకోవాలా. ఏదన్నా కరెంటుకు సంబంధించిన ఇన్సిడెంట్ జరిగినా, లేదంటే ప్రమాదవశాత్తు అక్కడున్న దీపాల వల్ల జరిగిన, అక్కడ ఇసుక బస్తాలు కానీ వాటర్ కానీ అక్కడ ప్రొక్యూర్ చేసుకొని పెట్టుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. అదేవిధంగా నైట్లో ఎవరో ఒకరు నైట్లో ఆ గణేష్ మండపాల దగ్గర ఉండే విధంగా చూసుకోవాలా. తర్వాత ఏంటంటే ఏదైతే ఏదైతే రోజు మీరు ఇమర్షన్ చేయడానికి పోతుర్రో ఆ రూట్ ప్రాపర్గా మాకు చెప్పండి, ఎక్కడ చేస్తుర్రో మాకు చెప్తే ఆ రూట్లో మీ మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా బందోబస్తు ఏర్పాటు చేసుకుందాం. ఎలాంటి ఎవరన్నా గొడవ చేసే కార్యక్రమానికి వస్తే ఇమ్మీడియట్గా నాకు కానీ వంద నెంబర్కి కానీ కాల్ చేయాలా. చేస్తే ఇమ్మీడియట్గా వచ్చి అక్కడ ఇష్యూస్ లేకుండా మీరు ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఉత్సవాలు జరుపుకునే విధంగా చేస్తాం. చెడుగా పరిచయం కాకుండా చూసుకోకండి. నాకు వచ్చి చెడుగా నోటీస్ అయితే చట్టం ప్రకారం ఉంటుంది, చట్టం అవతలది ఉంటుంది. నా దగ్గర చట్టం తెలుసు, అవుట్ ఆఫ్ the చట్టం కూడా తెలుసు. మిమ్మల్ని బెదిరియాలని కాదు. లాస్ట్ టైం ఒక నాలుగు ఇన్సిడెంట్స్ జరిగినాయి, నా దగ్గర డాటా ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నా. అందరు చేసిరని కాదు, కొంతమంది చేసినా మన పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగిందని అంటారు.
రాలేదా? మళ్ళీ ఒకసారి ఆ పేరు రాకపోయినా ఆ ఏరియా నుంచి ఇంకో వాళ్ళు వస్తారు, ఏరియా కూడా
పి విజయ్ వేర్రా బాబు, మల్లపు ప్రకాష్ కోసం సింగిల్ పర్సన్ కోసం కాదనే ఆలోచనతో వదిలేసినాం. నాకు ఇండిసిప్లిన్గా ఎవడన్నా నేను పోయినాకనే వాడు పోయినాకనే నేను పోతా, అడ్డం ఎట్లు ఎత్తావు అంటే మాత్రం కనికరణం అనేది ఉండదు. మీరు ఎక్కడికి పోయినా ఏం చేసినా నా స్టైలే అంతుంటుంది. దయచేసి మీరు ఇబ్బంది పడకండి. మమ్మల్ని చెడు చెడు వ్యక్తి. ఇది జిల్లా హెడ్ క్వార్టర్, ఇదే హెడ్ క్వార్టర్ మీద భద్రాచలంలో ఇమ్మర్షన్ పోతాయి. ఎక్కడి నుంచి వస్తాయి మీకు ఐడియా ఉందా? పక్క రాష్ట్రం నుంచి కూడా వస్తాయట. పక్క రాష్ట్రం అంటే ఏంటిది? ఆంధ్రప్రదేశ్.
పక్క రాష్ట్రం నుంచి కూడా ఇదే వేలో వస్తాయి. మా మన ఒక మండలే కాదు. సో దయచేసి అందరూ నైన్ ఓ క్లాక్ లోపు కంప్లీట్ చేసుకొని భద్రంగా ఎవరైతే మంచిగా మంచిగా వేలో క్షేమంగా అందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి చెడు జరగకుండా రావాలంటే మీరు ఎర్లీగా కంక్లూడ్ చేసుకోవాలి. తొందరగా అక్కడికి వెళ్ళి ఇమ్మర్షన్ చేసుకొని కంక్లూడ్ చేసుకోవాలి. రెండవది, ఇప్పుడు ప్రతి ఒక్కరు మేము ఈ రూట్లో పోతాం సార్, నేను గతంలో ఇట్లా పోయినా సార్, వాడు అడ్డం వేసిండు అని చెప్పి అక్కడ న్యూసెన్స్ చేసే కార్యక్రమాలు చేస్తే మాత్రం తొమ్మిది రోజులు చేసుకున్నది ఆ ఒక్క దాంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్థమైందా? మీరు మేము హిందువులేమే, మేము దేవుడు అంటే మాకు భక్తి ఉంది, కానీ మేము పోలీసు వాళ్ళం, భక్తి ఉన్నది లోపల.